హన్మకొండ జిల్లా కాజీపేటలో బాల వికాస సంస్థ నీటి శుద్ధీకరణ పథకం సమైక్య డైరెక్టర్ల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బాల వికాస రాష్ట్ర అధ్యక్షులు, సిద్దిపేట జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి పాల్గొని మాట్లాడుతూ సమాజంలో మంచి చేయాలని గొప్ప ఆలోచన చేసిన బాలక్క సేవలు ఎంతో గొప్పవని పేర్కొన్నారు. సంస్థను ముందుకు తీసుకెళ్లడం కోసం మనమంతా ఐక్యతతో పనిచేయాలని అన్నారు. దాతల ద్వారా విరాళాలు సేకరించి మరికొంతమందికి సంస్థ ద్వారా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో సక్సెస్ గా నడుస్తున్నాయని, వాటిని కుంటుపడకుండా చూసుకోవాలని, సంస్థ సూపర్వైజర్లు, టెక్నీషియన్ల ద్వారా మరమ్మతులు త్వరగా చేపించి ప్రజలకు అందుబాటులోకి తేవాలని అన్నారు.
తర్వాత మీరే చెప్పారు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ చేస్తే వాళ్ళ సంస్థకు మనం పోటవుతాం, మనం మనమే పోటవుతాం అని వాళ్ళు వెనక దగ్గర వాళ్ళు. నాకు తెలిసి తెలంగాణలో మొత్తం మనకి ఇప్పుడు రెండు వేల ప్లాంట్లు ఉన్నాయి అనుకుంటే మొత్తం మన తెలంగాణ స్టేట్లో నాకేమనిపిస్తుందంటే మార్గదర్శి ఈనాడు వస్తుంది టీవీలో, ఇవాళ కూడా మీ ప్రోగ్రామ్ ఇంటర్వ్యూలో వచ్చింది ఇది సంగతి. ఈ తర్వాత టీవీ నైన్ అన్ని మాధ్యమాలలో ముప్పై నాడు ఈ ప్రోగ్రాం ఉన్నది. మనకు ఒక ఊళ్ళో మా హుస్నాబాద్లో ఇరవై ఐదు వందల కరెంట్ మోటార్లకు ఫ్రీ కరెంట్ ఇస్తాం కదా. అంటే మొత్తం మన రాష్ట్రంలో నలభై ఒక లక్షల మందికి ఇరవై మూడు లక్షల మందికి ఫ్రీ కరెంట్ ఇస్తాం. బో ట్యూబ్ వెల్, బోర్ వెల్, బావి, కొబ్బరి వెల్. అంటే మనం ఇంత వెయ్యి ప్లాట్లు మనం వెయ్యి ప్లాట్లకు ఇస్తే ఐదు వందల లీటర్ల దానికి ఇస్తే వెయ్యి ఇద్దాం, రెండు వేల దానికి ఇస్తే పదిహేను వందల రెండు రెండు వేల వెయ్యి దానికి ఇస్తే ఇద్దాం. అంటే నేను నగర పంచాయతీ చాలా సీరియస్గా సర్పంచ్, నేనే చివరి సర్పంచ్. మున్సిపల్ అయితే దేశంలో డబ్బులు వస్తాయి, ఆ గ్రామాన్ని బాగా అభివృద్ధి చేయొచ్చు అని అంటే ఆ ఆలోచనతో పోయి నేను నేనే మొట్ట మా జిల్లాలో నాలుగు పెద్ద పంచాయతీలలో నేనే మొదలు చేయించాను. చేస్తే ఇప్పుడు మనకే ఇబ్బంది అవుతుంది. రోజు వెయ్యి రూపాయలు నన్ను ముప్పై వేలు కట్టవలసి వస్తుంది. నేను దాన్ని చేసే టైంలో మనకు పదిహేను ఇరవై లక్షలు ఉండే బ్యాలెన్స్, ఇప్పుడు మూడు నాలుగు లక్షలకు వచ్చింది. మనం నిర్వహించిన డబ్బులు మనం కరెంట్ బిల్లు కడుతున్నాం. ఈ విషయం కూడా మినిస్టర్ పొన్నం గారికి చెప్పిన అన్న చేద్దామే, ఇదంతా పాలసీ మాట్లాడని అని చెప్తాడు. అయితే మీరు కూడా కలిసి కావచ్చు, మన బయట సౌ ముఖ్యమంత్రి గారికి కూడా బాగా తెలుసు. ఈ విషయాలన్నీ మనం ఇంత చేసినా వీళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఇది చేస్తే కూడా రాబోయే ఎన్నికలలో బాగుంటుంది, ఒక గవర్నమెంట్ కూడా మంచి పేరు వస్తుంది అని ఒక పాజిటివ్ ఒపీనియన్ డెవలప్ చేయగలిగితే మనకు కూడా వస్తుంది నాకు నమ్మకం ఉన్నది. ఫ్రీ అది మనకి ఏది ఫ్రీ, మీ పాలసీ కరెక్ట్. అది ఒక్క రూపాయి చేసైనా దాన్ని ఇన్వాల్వ్ కావాలి, ప్రజలు భాగస్వామ్యం కావాలి.